జమ్మలమడుగు శాసనసభ్యులు శ్రీ సి ఆదినారాయణ రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు.
తీసుకొని అక్కడ ఉన్న వాళ్ళ పనిచేసే వాళ్ళకి
ఉప్పలపాడు కాడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది.
అవునా?
ఉప్పలపాడు కాడ ల్యాండ్ ఏం చేస్తారు? రిపేర్ ఏంది రావడం లేదా? రిపేర్ ఏంది రిపేర్ రాకుండా ఎన్ని రోజులు పనిచేస్తారు?
ఆపరేటింగ్ చేసే విధానం
బాగుంటే ఏంది ఏరినారా?
ఏం లేదు. ఏరద్దు సార్, చూడండి, ఏరితే బెడ్ వేసాము. ఒక 6 అడుగులకు ఒక సాలు పెట్టేసి, కాలువ పెట్టేసి, టమోటా, వంగ, బెండ, ఇట్లా చిక్కుడు ఇవన్నీ మొక్క మార్చి మొక్క పెట్టేసి.
అడిగినా అడుక్కున్నా అంశం అడుగునొచ్చు కానీ అడ్డుకోవడం లేదు అధ్యక్ష అని చంద్రబాబు నాయుడు బాధపడినా, నేను నా పదవి పోయినా పర్వాలేదు కానీ ప్రజలు బాగుపడాలని ఏకైక ఇది. ఇప్పుడు నేను వచ్చినాక ఇప్పుడు భూమే చెప్పినాడు, కరెక్ట్గా 18 నెలలు అయింది. పోయిన ఆగస్టు 2 మొదటి చెక్ వచ్చింది. ఇది 110 రోజుల తర్వాత రెండవ చెక్. ఇది అబద్ధమా నిజమా? పోయిన ఆగస్టు 2కు ఈ పొద్దు 19వ తేదీ, రోజులు 110 రోజులు. మరొక 110 రోజుల్లో మూడో చెక్ కూడా వస్తుంది. అది అప్పుడు 6,000 వస్తుంది. 7 + 7 14 పోతే 20,000లో 14,000 పోతే మిగిలినది 6,000. ఈ రేపు నెలాఖరు కల్లా ఫసల్ బీమా యోజన వస్తుంది, కొందరికి ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది, బస్సు ప్రయాణం మహిళలకు ఉద్యోగస్తులకు కూడా ఫ్రీగా తిరుగుతారు. రోజు 20 నుంచి 25 లక్షలు పోయింది. రేపు పోలింగ్ నాటికి రోజుకు 40 లక్షల మంది మహిళలు బస్సులో తిరుగుతారు. గ్యాస్ సిలిండర్లు 2 వచ్చినాయి, మూడోది రాబోతుంది, ఇంక వస్తానే ఉంటుంది. బియ్యము 25 కేజీల చొప్పున ఉచితంగా ఇస్తారు, గతం లేదు. మన బీహార్ ఎలక్షన్లో నేను స్టడీ చేసిన, మనలో 1 రూపాయి పని జరగలేడు. నేను పోయిన ఎలక్షన్ 1 రూపాయి బంగారు విగ్రహం కూడా భారీ ఎత్తున ఓపెన్ చేసి వచ్చాను, నేను చూసి వచ్చిన. ఇప్పుడు కోయంబత్తూరులో గౌరవ ప్రధానమంత్రి గారు మాట్లాడుతున్నారు, 2 విడతలు 3 విడతలు, రెండో విడత 2,000. మనకు ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు కమలాపురం ఉన్నాడు, పెండ్లిమర్రి మండలం, ఆయన కూడా చెక్కించేదానికి మమ్మల్ని ఎక్కడ ఉండే వాళ్ళని అక్కడ ఉండే, అక్కడికి రాకుండా ఇక్కడ ఉన్నామంటే ఇక్కడికి వచ్చినాం. అవినాష్ రెడ్డి నేను పోయిన నెల ఈ నెల 4వ తేదీ 8వ తేదీ నాడు, ఈ నెల 4వ తేదీ 8వ తేదీ నాడు విజయవాడ బీజేపీ ఆఫీస్లో కామెంట్ చేసిన, మా అభివృద్ధిని ఆపేది లేదు, మీరు కేసుల్లో ఇరుక్కోకుండా తప్పించుకోలేరు అని చెప్తే నా మీద దాడి చేసినారు ప్రత్యక్షంగా. దానికి ఒక నేను సవాలు విసిరినా, ఎక్కడికైనా వస్తానని. దానికి అవినాష్ రెడ్డి కౌంటర్ చెప్పినాడు, ఆదినారాయణ రెడ్డో సోది నారాయణ రెడ్డో ఏదో ప్లస్ స్వయం ఎక్కువైందని మాట్లాడినాడు. ఎస్, ఆదినారాయణ రెడ్డి సోది నారాయణ రెడ్డి కాదు, సూది నారాయణ రెడ్డి కాబోతున్నాడు. మీకు ప్రత్యేకంగా గుచ్చుతా చెక్కుతా. నేను పులివెందుల పులులు అనేది ఈ వైఎస్ఆర్ల గురించి చెప్పినాం. మా భూపేష్ రెడ్డి చేతిలో ఈ జమ్మలమడుగులో నిన్న జరిగిన 2024 ఎలక్షన్లో 6,000 ఓట్లతో ఓడిపోయినాడు. వాళ్ళ వలన మేము గెలిచింటే వాళ్ళనే ఓడించినాం. దీనికి ఏం చెప్తామంటే సమాధానం, వాళ్ళ పార్టీ తరపున సుధీర్ రెడ్డిని ఓడించిన 18,000 ఓట్లతో, దానికి ఏం చెప్తారు సమాధానం? ఈ కేసు నుంచి ఎట్ట బయటపడతారో చెప్పాలా? అవినాష్, నీకు చెప్తున్నాం, నువ్వు వినాశనం, విధ్వంసం, విషం, మీ బతుకంతా గుండెపోటుతోనే బతారు. మీరు ఇది తెలుసుకోండి. పులివెందుల వాళ్ళు సున్నితులు, నేను అక్కడే మ్యారేజ్ చేసుకున్నా. వాళ్ళను మభ్యపెట్టి మోసం చేస్తారు. మీరు చీనీలో దోపిడీ, మీరు అరటిలో దోపిడీ, పాడా పనుసు దోపిడీ, మీకు ధనదాహం. మీరు 400 కేజీలు భారతీయ బంగారు కొనేది వాస్తవం. ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయి మీ దగ్గర. మీరు డబ్బు కోసమే రాజకీయాలు, మీరు నాశనం చేసేదానికే రాజకీయాలకు వచ్చినాం, మీకు చెక్కు పెట్టడానికే మేము ఉన్నాం. రైట్.